హాయ్ హలో బాగున్నారండి. ఇవాళ మా కూరలు వచ్చి బీరకాయ ఇగురు, దోసకాయ బీరకాయ కలిపి మా చెల్లి అన్నీ తీస్తుంది. ఇక తో దాన్ని తోలు తీసి బీరకాయలు దోసకాయలు కోసి పక్కన పెట్టుకుంటుంది అన్నీ. నేను మా చెల్లి వంట ఈరోజు చూద్దాము. చాలా తర్వాత మా చెల్లి చేస్తానంది. రోజు నేనే చేస్తున్నా, ఈరోజు తను చేస్తానంది. సరేలే అని వంట అప్పచెప్పాను. కోస్తుంది పొయ్యి మీద వేస్తుంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అన్నీ కోసి పక్కన పెట్టి చూడండి, వంట చేయటం చాలా కష్టమేం కాదు. మా చెల్లికి భయం, చేదు వచ్చిందంట దోసకాయ పడేసింది. చేదు అసలు దోసకాయలు అంటే ఈ మధ్య ఏంటి అన్నీ చేదులు అయిపోతున్నాయి. ఏం తీసుకున్నా కానీ ఎక్కడో ఒకటి బాగుంటుంది. అన్నీ రెండు దోసకాయలు తీసుకున్నా రెండు దోసకాయలు చేదు వచ్చింది. ఇక చిన్నది ఒక్కటి ఉంది, అది ఒక్కటి కోసింది. ఇక అది ఉల్లిపాయలు కోడిగుడ్లు కారం వేస్తున్నాను. దానిలో కోడిగుడ్లు కారంలోకి ఉల్లిపాయలు కోసింది. ఇక అవి ఉడకేస్తున్న పొయ్యి మీద పొయ్యి మీద పెట్టి గుడ్లు పొయ్యి మీద వేసాము. ఈలోపు అన్నీ కోడిగుడ్లు ఉడుకుతున్నాయి. ఈలోపు అన్నీ రెడీ చేసుకుంటుంది. అవన్నీ వేసి ముందు దోసకాయ బీరకాయ అన్నాను కదా, ఒక్క టమాటా వేసి, తను ఇవాళ నాన్ వెజ్ తిన్ కోడిగుడ్లు తిందు, అందుకని తన వరకు ఆ కూర వండుకుంటుంది. మాకేం కోడిగుడ్లు మేము ఈరోజు తింటాము. కోడిగుడ్లు కారం వేసి వేపుతుంది. నేనేమో పక్క నుండి షూట్ చేసుకుంటున్నాను. ప్లాట్ఫామ్ సరిగా లేదన్నాను కదా, అందుకని నేనే షూట్ చేసుకుంటున్నాను మా చెల్లిని వేయమని. ఇక వేస్తుంది అనమాట. ప్లాట్ఫామ్ సెట్ చేసుకోవాలండి కెమెరాని సరిగా ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లా, కిటికీలో సెట్ చేసుకోవాలి. ఇవన్నీ చూడాలంటే కొంచెం కష్టంగా ఉంది తీయాలంటే. ఒకళ్ళు వంట చేయాలి, ఒకళ్ళు వీడియో తీయాల్సి వస్తుంది. ఇక అందుకని నేను వీడియో తీసుకుంటూ మా చెల్లిని చేయమన్నా. నూనె వేసి కోడిగుడ్లు వేపుతుంది. నూనె వేసి వేపుతాం కదా, వేపి నూనె వేసి వేపితే ఆ గుడ్లు కారంలో వేసుకుంటే ఎంత బాగుంటుందో, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎర్రగా వేపాలి. మీరు కూడా ఇలాగే ఎప్పుడన్నా చేశారా? చేసుంటే కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే చేస్తూ ఉంటాను. ఇక మా చెల్లికి చెప్పి చెప్తున్నాను, ఇలాగ చెయ్యి ఇలాగ చెయ్యి అని. చేస్తుందన్నమాట. ఇక వేపేసి పక్కన పెట్టింది, నేను షూట్ చేసుకుంటున్నాను. ఇక అదే నూనెలో కొంచెం కొంచెం నూనె వేసి ఉల్లిపాయలు వేగాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అదిగో అలా వచ్చిద్ది కూర. చాలా బాగుంటుంది కూర అయితే, చాలా బాగుంది. తినేటప్పుడు తీసుకోవడానికి కుదరలేదు. మా చెల్లికేమో దోసకాయ బీరకాయ అన్నాను కదా, అది. లైక్ చేయండి, షేర్ చేయండి.